గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠానికి 33వ ఆచార్యులు జగద్గురు శ్రీ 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 సచ్చిదానంద శివాభినవ నృసింహభారతి మహాస్వామివారు. వారికి అపర శంకరులు అని పేరు. ఆదిశంకర భగవత్పాదులు ఎంతవారో వారు కూడా అంతవారే. సహజంగా పీఠాధిపతులైన వారందరూ కూడా శృంగగిరి మొదలైనటువంటి మహాపీఠముల యందు పీఠాధిపతులైన వారందరూ కూడా శంకరాచార్యుల వారికి అభేద స్వరూపులు. మావలే వారిని మీరు భావించండి, మేమే వారు అని ఆ భగవత్పాదులు శంకర భగవత్పాదులు వారు మఠామ్నాయం మొదలైనటువంటి గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అందువల్ల ఆ విధంగా ఎలాగూ మనం వారందరినీ శంకరాచార్య అంటున్నాం, కానీ శంకరులే వీరు, వారే వీరు. మళ్ళీ శంకరాచార్య సమానులు, శంకరాచార్య స్వరూపులు, శంకరాచార్యులతో అభిన్నులు అంటున్నాం, శంకరాచార్యులే వీరు అనే విధంగా వారి సమకాలంలో అందరి వల్ల కూడా ఆ విధంగా కొనియాడబడ్డారు. అంటే తెలియని వాడు కూడా శంకరులుగా భావించాలి అని తెలియడం వేరు, అలా తెలియని సామాన్య జనులు కూడా శంకర్లే వీరు, వీరు ఇలా ఉండేవారేమో శంకర్లు అన్నంతగా అటువంటి మహానుభావులు శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహభారతీ స్వామి వారు. వారు ఎన్నో స్తోత్రములను రచించారు. ఆ స్తోత్రములలో శ్రీ గణేశ పంచకం అనేటువంటి ఒక స్తోత్రం చాలా ఎంతో మహిమాన్వితమైనటువంటి స్తోత్రం. ఇప్పుడు ఆ స్తోత్రాన్ని మనం వివరించుకుంటున్నాం. సరాగిలోక దుర్లభం విరాగిలోక పూజితం సురాసురైర్నమస్కృతం జరాపమృత్యునాశకం గిరాగురుం శ్రియాహరిం జయంతి యత్పదార్చకాః నమామి తం గణాధిపం కృపాపయః పయోనిధిం. జగద్గురు శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహభారతీ స్వామి వారు అద్భుతమైనటువంటి గణేశ స్తుతి చేస్తూ ఉన్నారు. వారు చేయడం ఎందుకు ఈ స్తోత్రం? మచ్చిష్యాప్యేవం కుర్యుః, మా శిష్యులు కూడా ఇలా చేసి ఆ గణపతిని స్తుతించి వారందరూ కూడా కృతార్థులు కావాలి. వారికి ఏ రకమైనటువంటి వాంఛలున్నవో ఆ వాంఛలన్నీ కూడా చక్కగా నెరవేరాలి అని ఆ స్వామి యొక్క ఆశయం. వారి యొక్క అనుగ్రహంతో మనకి ఈ స్తోత్రం లభించింది. సరాగిలోక దుర్లభం, ఎలాంటి వాడండి గణపతి? సరాగిలోక దుర్లభం, రాగం అంటే కామం, కోరిక అని అర్థం. కోరికలతో అంటే తగని కోరికలతో అని తీసుకుందాం ఇక్కడ. ఎందుకంటే కోరికలు కూడా ఉండాలి. కోరికలు వేదం కూడా ఈ కోరిక గలవాడు ఈ పని చేయాలి, ఈ కోరిక గలవాడు ఈ పని చేయాలి అని, స్వర్గకామోయజేత, ఈ పుత్రకామ, పశుకామ, ఇలా ఆయుష్యకామ, ఇలా ఇలా ఆయుష్కామ, ఇలా అనేక రకాలైనటువంటి కామనలు, ఆ కామనలతో ప్రవృత్తి, ఆ ప్రవృత్తితో దానికి తగినటువంటి దేవతారాధన, ఆ తర్వాత ఆ కోరిక నెరవేరడం, ఇలాంటి ప్రక్రియలన్నీ కూడా వేదం కూడా మనకి బోధించింది. ఎందుకంటే బ్రహ్మచారికి సన్యాసికి కోరికలు పనికిరావు, కానీ గృహస్థ ధర్మంలో కోరదగినటువంటి స్థితి ఉంటుంది, కోరవలసి ఉంటుంది. ఎందుకంటే అనేక రకాలైన విధులు నిర్వర్తించవలసి ఉంటుంది. అందువల్ల మరి ఎవరికి పరమేశ్వరుడు సులభంగా లభిస్తాడు, ఎవరికి దుర్లభంగా ఉంటాడంటే సరాగిలోక దుర్లభం. ఎంతసేపు కామం అంటే కేవలం తగని కోరికల్ని కూడా, తాను కోరుకోకూడని కోరికల్ని కూడా కోరుకుంటూ కోరుకుంటూ అక్కర్లేని కోరికలతోనే కాలం వెళ్ళబుచ్చేటువంటి వారు ఉంటారు. వారికి ఆయన దుర్లభుడు. కోరది విద్యాకాముడై ఉండాలి, నాకు విద్య సిద్ధించాలి, నేను విద్యావంతుడిని అవ్వాలి, ఇలాంటి కోరికలు తప్పు కాదు కదా. నేను సంతానవంతుడిని అవ్వాలి అనే కోరిక తప్పు కాదు. ఎందుకంటే సంతతి కలిగితేనే పితృరుణం తీరుతుంది, విద్యాభ్యాసం చేస్తేనే ఋషురుణం తీరుతుంది, అలాగే నేను యజ్ఞయాగాది అనుష్ఠానం చేయాలి అని వాటి వల్లనే దేవరుణం తీరుతుంది. ఈ మూడు రుణాలు తీరితేనే మోక్షానికి అర్హుడవుతాడు. అందువల్ల శాస్త్రోక్తమైనటువంటి కోరికలను కోరుకోవచ్చు. అశాస్త్రీయమైనటువంటి కోరికలు ఎవరికైతే ఉంటాయో వారికి దుర్లభుడు ఆ పరమేశ్వరుడైనటువంటి ఆ విఘ్ననాయకుడు గణపతి. విరాగిలోక పూజితం అయితే కేవలం కోరుకునే వాళ్ళు మాత్రమే ఆయన్ని పూజించడం, వాళ్ళకి కోరుకోదగిన కోరికలు కోరుకున్న వారికి మాత్రమే ఆయన ప్రసన్నుడు కావడమా? కాదు. విరాగిలోక పూజితం, విరాగులైనటువంటి మహానుభావులు, ఏ రకమైనటువంటి నిస్పృహులు, ఏ రకమైన కాంక్ష లేనటువంటి వారు. ఏషణాత్రయం అంటాం, దారేషణ ధనేషణ పుత్రేషణ, ఎలాంటి కోరికలు లేవు వారికి. సర్వసంగ పరిత్యాగం చేసిన మహానుభావులు కూడా పూజించేటువంటి స్థితి గలవాడు గణపతి. అటువంటి విరాగులకి ఆయన చాలా సులభంగా ఉంటాడన్నమాట. సురాసురైర్నమస్కృతం, ఆయన సురలు అసురులు అంటే దేవతలు రాక్షసులు అందరి చేత కూడా నమస్కరింపబడేటువంటి మహానుభావుడు. అంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణం, ఈ మూడు గుణాలు గలవారు ఈ ప్రపంచమంతా ఉంటారు. ఈ ప్రపంచమంతా అంటే ఏమిటి? అన్ని లోకాల్లో వాళ్ళు అని అర్థం. దేవతలు, కావచ్చు, వాళ్ళు రాక్షసులు కావచ్చు, మానవులు కావచ్చు, ఈ గుణప్రవాహంలో తిరిగేవారేగా వీరంతా. ఈ సత్వగుణమో రజోగుణమో తమోగుణమో అధికంగా, ఒక గుణం అధికంగా ఉండడం, మిగతా గుణాలు కొద్ది తక్కువగా ఉండడం, ఇలాగా మూడు గుణాలు సమానంగా ఉండడం అనే స్థితి ఉండదు వీళ్ళల్లో. మొత్తం మీద ఎవరైనా సరే ఈ గుణత్రయంతో కూడుకున్నటువంటి వారు ఎవరైనా దేవతలు కావచ్చు, రాక్షసులు కావచ్చు, వారి చేత నమస్కరింపబడేవాడు గణపతి. ఏమిటండి, ఎందుకు ఆయనకి నమస్కారం చేస్తున్నారు, ఆయన్ని ఎందుకు స్తుతిస్తున్నారు, ఆయన్ని ఎందుకు పూజిస్తున్నారు, ఆయన్ని ఎందుకు వేడుకుంటున్నారంటే ఎంత గొప్ప పనులు చేస్తాడో తెలుసా ఆయన. జరాపమృత్యునాశకం, ముసలితనాన్ని పోగొడతాడట ఆయన, ముసలితనాన్ని రానివ్వడు. అపమృత్యు అంటే పూర్ణాయుర్దాయంతో మనం ఉండవలసిన స్థితి. ఈ మనుష్యలోకంలో జన్మ దుర్లభం కాబట్టి ఇక్కడ మనం పూర్ణాయుర్దాయాన్ని కోరుకోవాలి, ఆరోగ్యాన్ని కోరుకోవాలి. కాబట్టి ఎటువంటి అపమృత్యువు అంటే అల్పాయుర్దాయాన్ని మధ్యాయుర్దాయాన్ని కలిగించేటువంటి స్థితి లేదు. మధ్యలో మృత్యువు రాకుండా వేదోక్తమైనటువంటి పరిపూర్ణమైనటువంటి ఆయుష్యం కలుగుతుంది వారికి. అది గణపతి యొక్క అనుగ్రహంతో కలుగుతుంది. ముసలితనం రాదు. ముసలి ఎంత వయస్సున్నవాడైనా సరే చాలా మంచి పుష్టిగా యవ్వనంతో ఉంటాడన్నమాట. దీనికి కారకుడెవరు? గణపతి. గిరా గురుం శ్రియాహరిం జయంతి యత్పదార్చకాః. ఆయన పాదపద్మాల్ని అర్చించినటువంటి వాళ్ళు విజేతలవుతారట, జయిస్తారట. ఎవరిని జయిస్తారంటే బృహస్పతిని జయిస్తారండి, శ్రీ మహావిష్ణువుని జయిస్తారండి. వేటితో? వీరి దగ్గర ఏమైనా ఆయుధాలు ఉన్నాయా జయించడానికంటే? గిరా గురుం, గురువు అంటే బృహస్పతి, దేవతలందరికీ గురువు ఆయన. అటువంటి బృహస్పతి ఆయన్ని కూడా వాక్కుతో, తన వాక్కుతో జయిస్తారట. అటువంటి వాక్సిద్ధి కలుగుతుంది, వైదుష్యం కలుగుతుంది గణపతిని ఆరాధించినందువల్ల. అలాగే తన సంపదతో శ్రీ మహావిష్ణువును కూడా జయిస్తారట, అంత సంపన్నుడవుతాడు. నమామితం గణాధిపం కృపాపయపయోనిధిం. ఎవరండి అటువంటి వాడు గణపతి? గణపతి ఎటువంటి వాడంటే తనని అర్చించేటువంటి వాళ్లకు బృహస్పతిని ఓడించి విజయాన్ని సాధించగలిగినటువంటి వాక్సంపదను, అలాగే శ్రీ మహావిష్ణువును కూడా సాక్షాత్ మహాలక్ష్మికి భర్త అయినటువంటి మాధవుడైనటువంటి శ్రీ మహావిష్ణువును కూడా తన సంపదతో జయించే స్థితిని కలిగించినటువంటి ఆ గణపతికి నేను నమస్కరిస్తున్నాను అని స్వామివారు ఆ గణపతి స్తుతి చేస్తున్నారు. ఎవరండి గణపతి అంటే వారు చెప్తున్నారు, ఆయన్ని ఏమనుకోవాలి ఆ గణపతిని మనం అంటే కృపాపయ పయోనిధిం. ఆయన ఒక సముద్రుడండి. గణపతి అనేవాడు ఒక సముద్రుడు. ఏ సముద్రం అండి? అందులో ఏ రకమైన నీళ్లుంటాయి? కృపాపయ, కృప అనేటువంటి జలం ఉంటుంది ఆ సముద్రంలో. కృప అనే జలం కలిగిన సముద్రుడు ఆయన. ఆ సముద్రం అంత కృప. సముద్రానికి పోలిక ఉంటుందా? సముద్రానికి సముద్రాన్నే మనం పోలికగా చెప్తాం. అలాంటి గణపతికి నమస్కారము అని స్వామివారు చాలా ఎంతో అద్భుతంగా గణపతి యొక్క స్వరూపాన్ని, ఆయన మహిమని, ఆయన యొక్క అర్చన చేత మనం పొందేటువంటి లాభాన్ని చక్కగా మనకి అనుగ్రహించారు. గిరీంద్రజాముఖాంబుజ ప్రమోదదాన భాస్కరం కరీంద్రవక్త్రమానతాఘ సంఘవారణోద్యతం సరీసృపేశబద్ధకుక్షిమాశ్రయామి సంతతం శరీరకాంతి నిర్జితాబ్జబంధుబాల సంతతిం. ఎటువంటి వాడా గణపతి? ఆ గణపతి యొక్క దివ్యస్వరూపాన్ని ఆ స్వామివారు అద్భుతంగా వర్ణిస్తున్నారు. గిరీంద్రజా ముఖాంబుజ ప్రమోదదాన భాస్కరం. గిరీంద్రజ, గిరీంద్రజ అంటే హిమగిరి పుత్రి, గిరీంద్రుడంటే హిమాలయం, హిమాలయం యొక్క కుమార్తె అంటే పర్వతరాజపుత్రి పార్వతి. ఆ పార్వతి యొక్క ముఖం ఒక పద్మంలా ఉంది. ఆ పద్మానికి ఒక వికాసం కలిగించేటువంటి భాస్కరుడు ఆయన. అంటే ఆ పార్వతీదేవి ఆ గణపతిని చూసి చాలా ప్రసన్నంగా ఉంటుంది. అందుకే కొన్ని కొన్ని దేవాలయాల్లో, శక్తి దేవాలయాల్లో, ముఖ్యంగా అఖిలాండేశ్వరి మొదలైనటువంటి దేవాలయాల్లో అమ్మవారికి ఎదురుగా గణపతి ఉంటాడు. ఎందుకంటే ఆ గణపతిని చూస్తున్నప్పుడు ఆవిడకి చాలా ప్రసన్నతగా ఉంటుంది. అటువంటి తల్లిని సేవిస్తే మనకి ఎంతో సౌభాగ్యం, ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. అటువంటి ఆమె ముఖపద్మానికి ఆయన సూర్యుడు లాంటి వాడు, అంటే వికాసాన్ని ఇచ్చేటువంటి వాడు. కరీంద్రవక్త్రమానతాఘ సంఘవారణోద్యతం. ఆయన కరీంద్రవక్త్రుడు. కరీంద్రవక్త్రుడు అంటే గజముఖుడు, ఏనుగు ముఖంగా కలవాడు. ఎవరికి ఆనతులందరికీ కూడా అంటే ఆయన పట్ల ఎంతో భక్తిని కలిగి ఉన్నటువంటి వారు, అంటే వినయ విధేయతలతో ఆ స్వామిని కొలిచేటువంటి వారందరికీ కూడా ఎన్ని పాపాలు, ఒక పాపం కాదు, పాప సంఘం, పాప సమూహాన్ని పోగొట్టడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడట ఆయన. నేను సిద్ధంగా ఉన్నాను మీ పాపాలన్నీ పోగొట్టడానికి అని. అటువంటి గజాననుడు ఆయన. సరీసృపేశబద్ధ కుక్షిమాశ్రయామి సంతతం. సరీసృపేశ అంటే ఒక పాముని, నాగరాజుని, మామూలు పాము కాదు, పాములకి రాజు, అలాంటి పాములకి రాజైనటువంటి నాగరాజుని ఆయన నడుముకి చక్కగా చుట్టుకుంటాడు, పొట్ట చుట్టూ కట్టుకుంటాడు ఒక ఆభరణంలాగా. భావనతోనే మనకి భగవంతుడు ప్రసన్నుడవుతాడు. అందువల్ల భావన చాలా ముఖ్యం. భావన లేకుండా మనం కేవలం స్తోత్రపాఠం చేస్తే కొంత పుణ్యం వస్తుంది. కేవల స్తోత్రపాఠంతో ఏమీ రాదని చెప్పడం కాదు మన ఉద్దేశం.
స్తోత్రపాఠానికి వచ్చే పుణ్యం వస్తుంది, కానీ హృదయం దానిలో నిమగ్నమై మనం స్తోత్రపాఠం చేస్తే వచ్చేటువంటి ఫలం చాలా ఎంతో ఉన్నతమైనటువంటి ఫలం మనకి లభిస్తుంది.